ఓం నమ శివాయ నమో నారాయణాయ కర్మ నివ నరదృష్టినివరణ కాళభైరవాయ నమో నమ ఓం కాళకాయ విద్మహే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టినివరణ కాళభైరవ ప్రచోదయాతు ఓం మా చానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మనులకు అందరికీ జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా దత్తాత్రేయ స్వామివారి యొక్క జయంతి శుభాకాంక్షలు ఆశీస్సులు అందరినీ చల్లగా ఆశీర్వదించాలని మనసారా మనం కూడా కోరుకుందాం ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి నుండి పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి ఉచ్చస్థితిలో స్థితి మరియు సింహరాశిలో కేతు సంచార స్థితి తులారాశిలో బుధ సంచార స్థితి వృశ్చిక రాశిలో రవి కుజ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవాను సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మీనరాశి వారికి ఒకవైపు ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతూ ఉండగా వ్యయంలో రాహు భగవానుడు సంతాన స్థానంలో దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత సంచారం చేయనప్పుడు గ్రహాలు యోగిస్తూ ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందాలి అన్నట్లయితే కాళభైరస్ వారి యొక్క దీపం ద్వారా ఐశ్వర్యం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాబాద నక్షత్రంలోని చివరి పాదమైనటువంటి నాలుగో పాదము ఉత్తరాబాద నక్షత్రంలోని నాలుగు పాదాలు రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి రాశిలోనే శని భగవానుడు ఉండడం ఉండడం వలన వీలైనంతవరకు ధర్మము ఆధ్యాత్మికత సత్ప్రవర్తన నియమ నిష్టలతో ఉండాలి అనేటువంటిది మీ ఆలోచన కరెక్టే కాకపోతే ఆంగ్ల సంవత్సరము చివరార్ధపు మాసం అవ్వడం వలన వీలైనంతవరకు జలంతో అంటే నీటితో నిప్పుతో చాలా జాగ్రత్తగా ఉండి తిరాలి దయచేసి వాగ్వివాదాలకు వెళ్ళొద్దు వీలైనంత వరకు గొడవలకు దూరంగా ఉండాలి లావాదేవీలలో ఇబ్బందులు వాహన ప్రమాదాలు యంత్ర ప్రమాదాలు ఆయుధ ప్రమాదాలు పంచి ఉన్నాయి అలాగా పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు జలరాశిలో సంతాన స్థానంలో ఉండడం వలన వివాహమైన వారికి పుత్రిక సంతాన యోగము పిల్లల యొక్క చదువులు అభివృద్ధి యోగదాయకం భాగ్యస్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు రవి కుజ శుక్ర సంచార స్థితి ఉండడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం భార్యాభర్తల మధ్య అన్యూన్యత వీరి సంపూర్ణమైనటువంటి స్థిరచరాస్తులు కొనుగోలు చేయాలనుకుంటూ ఉంటారు వ్యయంలో రాహు ఉండడం వలన నర దృష్టి శత్రు దృష్టి ఈతి దృష్టి అనేక రకాలమైన సమస్యలు పొంచి ఉన్నాయి జలగండాలు పొంచి ఉన్నాయి అసలే ఇది శీతాకాలం అవడం వలన చల్లటిన్నిటికీ ఐస్ క్రీమ్స్కు దూరంగా ఉండి తీరగలగాలి డీప్ ఫ్రిడ్జ్లో ఆహారాలు ముట్టుకోకూడదు అలా ముట్టుకున్నట్లయితే మీకు పెరాలసిస్ నరాల బలహీనత పంటి సమస్య కంటి సమస్యతో అనేక రకాలమైనటువంటి స్కిన్ డిసీస్ లాంటి చర్మ వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో కాళభైరస్ మన స్మరణ కూష్మాణ దీపము పిండి దీపము లేక గండా దీపాన్ని పెట్టుకొని స్మరించడం ధ్యానించడం వలన సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరి మనులు హోటల్ వ్యాపారస్తులు స్వర్ణకారిత వ్యాపారస్తులు వస్త్ర వ్యాపారస్తులకు ఇది చాలా మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించగలగాలి మనకు డిసెంబర్ నెలలో ప్రథమార్థంలో ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం నాలుగవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి కనుక మనమందరము కూడా గురుచరిత్ర పారాయణ చేద్దాం దత్తాత్రేయ స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం స్వామివారి ఆశీస్సులు పొద్దుదాం అలాగనే మనకు పన్నెండవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు మార్గశీర్షమాస విశేషమైన అష్టమి పర్వకాల సమయంలో మనము దక్షిణాదిన కాళభైరస్వామి వారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమం చేసుకుంటూ ఉంటాం కనుక కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడు నరదృష్టిని శత్రు దృష్టిని సకల ఈతి బాధలని తొలగింపజేసే ఏకైక శక్తి కాళభైరవ స్వామి వారికి ఉంటుంది కనుక మనము ఈ కాళభైరవ జయంతి సందర్భంగా గృహంలో కుష్మాణ దీపాన్ని వెలిగించుకుందాం వాస్తు దోషాలని తొలగించుకుందాం నారికేల దీపాన్ని వెలిగించుకుందాం లక్ష్మీదేవికి మాతకు స్వాగతం పలుకుదాం పిండి దీపాన్ని వెలిగించుకుందాం అఖండ ధన సంపద కీర్తి ప్రతిష్టలకు స్వాగతం పలుకుదాం ఈ విధంగా మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క పూజా మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నాయి కనుక అందరికీ ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా ఎవరైతే ఏ వృత్తులైతే చేస్తున్నారో వారందరికీ విద్య ఉద్యోగ వివాహ సంతాన వ్యాపార అభివృద్ధి అనేక రంగాలలో వారు ఏ రంగాల్లో అయితే ఉంటారో వారందరికీ విజయం సాధించాలని కోరుకుందాం కనుక ఈ కాళభైరవ జయంతి సందర్భంగా మీ గోత్రనామ నామలను పంపించినట్లయితే మీకు ఇక్కడ పూజా కార్యక్రమం చేయించి మీకు వాట్సాప్ కాల్ ద్వారా వీడియో కాల్ చేయించి చూపించి స్వామివారి యొక్క ఆశీస్సులు మీరు పొంది ఉన్నతమైన జీవితం స్వాగతం కలగడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అందుకే కంచు మోగినట్టు కనకమ్ము మోగదు గదరాశు మతి అని చెప్తూ ఉంటారు ఈ యొక్క పాత్రలో అనేకమైనటువంటి యంత్రములను వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆశీలు కలిగి అనుకుంటున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది ఈ అక్షయ పాత్రతో పాటు మీకు కాలమైన హోమము దిశి తీయించి మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం అస్త కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి పంపించి సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది ఇప్పుడు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కళ ఎలా ఉండబోతున్నాయో కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రామాన శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళ్ళ భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు జీవితంలో జాతకాన్ని తెలుసుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో శవరి మాసంలో ఈ సంవత్సరంలో మనం అనేక రకాలమైన ఇబ్బందులను అనేక రకాలమైనటువంటి సమస్యలను చూస్తూ ఉన్నాం వీటన్నిటిని ఇక్కడే పులి స్టాప్ పెట్టుకొని రాబోయేటువంటి కాలంలో అద్భుతమైన బంగారు భవిష్యత్తు రోజులకు స్వాగతం ఎలా పలకాలో కూడా తెలుసుకుందాం అందరికీ దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులు కాళాబైన స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతు శతాయి శతయుపరుషశతేంద్రియ ఆయుష్యైంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోకామస్తోర్వ కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అందరికన్నా ముందుగా తెలుసుకోవాలి అన్న అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అన్న బటన్ కూడా తెలియచేసి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి